నా కోసం అత్తయ్య గారు చాలా తంటాలే పడుతున్నారు. కానీ పాపం నేనే చూసుకోకుండా చేతులను రుబ్బేశాను. దీనికి పులి స్టాప్ పెట్టాలంటే నేనే ఇక ఏదో ఒకటి చెయ్యక తప్పదు. ఇలాగే చూస్తూ నేను ఉండలేను అని చారు మనసులో అనుకుంటూ ఆద్య వైపు కోపంగా చూస్తూ ఉండిపోతుంది. ఇక మరోవైపు గుడికి వెళ్ళడానికి అన్ని ఏర్పాట్లు కూడా దగ్గర ఉండి చేస్తూ ఉంటే అంతలో పద్మ పార్వతి దగ్గరకు వస్తుంది. ఏంటి వదినా ఇలా వచ్చావేంటి? ఇప్పుడు నీ చెయ్యి ఎలా ఉంది? ఎలా ఉంటుంది? ఇదిగో ఇలాగే ఉంది. ఈ నొప్పి ఎప్పుడు పోతుందో ఏంటో అర్థం కావట్లేదు. ఆ చేతులు మాత్రం బాగా లాగినట్టు మండినట్టు అనిపిస్తుంది. మరి ఉంటుంది కదా వదిన, మామూలుగా తగలలేదు కదా నీకు దెబ్బ అని పార్వతి అంటూ ఉంటే, ఏరి కోరి నా కోడల్ని నేను తెచ్చుకున్నందుకు నాకు తగిన బుద్ధే జరుగుతుంది. అసలు ఇలా జరుగుతుందని అనుకోలేదు. చారు నన్ను మహారాణిలా చూసుకుంటుందని అనుకున్నాను, కానీ నేను ఈ ఇంట్లో చాకిరీ చెయ్యాల్సి వస్తుంది. ఏం చేద్దాం వదినా, నీ రాత ఇలా ఉంది. కానీ అప్పుడేమో అత్తయ్య అత్తయ్య అంటూ నా వెనకాలే తిరిగేది, కానీ ఇప్పుడు అలా తిరగట్లేదు. నేనేదైనా చెప్పాలంటేనే నాకే భయంగా ఉంది పార్వతి. అసలు ఏం జరుగుతుందో ఏంటో. చూడు, మొన్న ఆద్య కాస్త నాకు తలనొప్పిగా ఉంటే మసాజ్ చేసి మర్దన చేసి జడేసింది. కానీ అదే చారు మాత్రం చూసి చూడనట్టు పట్టించుకోకుండా అక్కడి నుండి వెళ్ళిపోయింది. ఎందుకు ఇలా ఎందుకు మారిపోయిందో అర్థం కావట్లేదు. ఏమో వదిన, నిన్ను ఎంతో బాగా చూసుకుంటుందని నేను అనుకున్నాను, కానీ ఇలా నిన్ను చూసుకుంటుందని నేను అస్సలు ఊహించలేదు. నన్ను క్షమించు వదిన అని పార్వతి అంటూ ఉంటుంది. ఇక మరోవైపు జానకి మాత్రం కంగారు పడిపోతూ ఉంటుంది. నేను ఈ విషయం ఆయనతో మాట్లాడతాను, లేదంటే చివరి క్షణాల్లో ఆయనకి నిజం చెప్పినా అప్పుడు ఆయన కూడా ఏమీ చేయలేని దుస్థితిలో ఉండిపోతారు. కాబట్టి నేనే ఆయనతో వెళ్ళి నేరుగా మాట్లాడతాను. ఇలాగే చూస్తూ ఉంటే నా కూతురు జీవితాంతం బాధపడుతూ ఉంటుంది. అలా జరగకుండా ఉండాలంటే నేనే ఏదో ఒకటి చేసి తీరాలి అని మనసులో జానకి అనుకుంటూ బాధపడిపోతూ ఉంటుంది. అంతలో రఘురామ్ దగ్గరికి రాగానే, ఏంటి జానకి, అన్నీ రెడీ అయ్యాయా? ఇక మనం బయలుదేరడమే ఆలస్యం అనుకుంటా. అది కాదండి, నేను మీతో ఒక విషయం మాట్లాడాలి. ఏంటి జానకి, ఏం మాట్లాడాలి? ఈ విషయం చెప్పాక మీరు సరే అని అంటారని నేను అనుకుంటున్నాను. ముందు విషయం ఏంటో చెప్పు జానకి. మీరు నాకు మాట ఇవ్వండి, నేను చెప్పాక ఆ మాటకి మీరు కట్టుబడి ఉంటారని మీరు ఒప్పుకుంటేనే నేను ఈ విషయం మీ వరకు తీసుకుని రాగలనండి, మీరు చెప్పండి అని ఈ విధంగా అంటూ ఉంటే, అసలు విషయం ఏంటి జానకి, చెప్పు జానకి అని అంటూ ఉంటే చెప్తానండి అని విధంగా అంటూ ఆద్య మాట్లాడిన మాటలను గుర్తు చేసుకుంటూ ఉంటుంది. ఈరోజు ఆయనకి నిజం చెప్పి తీరాలి. చెప్పు జానకి, విషయం ఏంటి అంటే, అండి అది అని విధంగా అంటూ చెప్పబోతూ ఉండగా, ఇప్పుడు చెప్తే ఇంట్లో ఏదైనా జరగరాని గందరగోళం జరిగితే పూజకు ఎవరూ వెళ్లకుండా అవుతుంది. పూజ అయిపోయాకే ఈయనకు జరిగిన విషయమంతా చెప్పి తీరాలి అని అంటూ, ఏం లేదండి, ఇప్పుడు కాదు ఈ విషయం, నేను గుడికి వెళ్ళాక పూజ అయిపోయాక ఆ తర్వాత నేను మీకు చెప్తానండి. సరే జానకి, ఇక పద మనం బయలుదేరదాం అని అంటూ వెంటనే అక్కడి నుండి అందరూ గుడికి బయలుదేరుతూ ఉంటారు. మరోవైపు వెంటనే ఫోన్ చేసి ఇక్కడ అందరు కూడా గుడికి బయలుదేరారన్నా, అలాగే రామలక్ష్మి కూడా వాళ్ళతోనే వస్తుంది. అప్పుడు వెంటనే ఈ విధంగా ప్రశాంత్తో అంటూ ఉంటే అప్పుడు వెంటనే ప్రశాంత్ ఆలోచిస్తూ ఉంటాడు. ఇక నువ్వు ఏమీ ఆలోచించకు, అందరూ పనిలో పడిపోతారు, రామలక్ష్మిని ఇక్కడికి తీసుకొని వస్తాను, అప్పుడు నీ శోభనం జరిగిపోతుంది కదా అని అంటూ ఉంటే ప్రశాంత్ దీర్ఘంగా ఆలోచిస్తూ ఉంటాడు. మరోవైపు మాత్రం అందరూ కూడా గుడికి బయలుదేరుతూ ఉంటారు. అప్పుడు ఆద్య వెంటనే రామలక్ష్మితో, ఎందుకు రామలక్ష్మి, ఏం ఆలోచిస్తున్నావు రామా? ఏమో అర్థం కావట్లేదు ఆద్య, అమ్మ నాన్నకు విషయం చెప్తే ఇంట్లో ఏం జరుగుతుందో ఏమో అని కంగారుగా ఉంది. నువ్వేం ఆలోచించకు, నీ పెళ్ళి జరగనివ్వను, నీ పెళ్ళి శౌర్య సార్తోనే జరిగేలా నేను చూసుకుంటాను, నువ్వు కంగారు పడకు రామా అని ఆద్య ధైర్యం చెప్తూ ఉంటుంది. అందరు కూడా గుడికి వెళ్తారు. సీతారాముల పూజ జరుగుతూ ఉంటుంది. ఇక మరోవైపు ఆద్య రామలక్ష్మి ఒకే దగ్గర ఉంటారు. అప్పుడు రౌడీలు మాత్రం రామలక్ష్మిని కనిపెడుతూ ఉంటారు. అమ్మ రామ, కార్లో దేవుడికి వేసే ముఖ్యమైన పువ్వులను అందులోనే పెట్టాను, త్వరగా తీసుకునిరా. సరే అమ్మా అని అంటూ ఒక్కతే రామ వెళ్తూ ఉంటుంది. మరోవైపు అందరూ పూజలో లీనమై ఉంటారు. ఇక అప్పుడే రామ ఒంటరిగా రావడాన్ని చూసిన రౌడీలు వెంటనే కిడ్నాప్ చేస్తారు. ఎవరు మీరు, ఎవరు మీరు అని రామ అరుస్తూ ఉంటుంది. అంతలో ఆద్య వెనుతిరిగి చూడగానే రౌడీలు రామను తీసుకెళ్లడాన్ని చూసి ఆద్య షాక్ అయిపోతుంది. వెంటనే పరిగెత్తుకుంటూ ఆద్య వెళ్తూ ఉంటుంది. రామా రామా అని అంటూ ఉండగా వెంటనే కారులో ఎక్కించుకొని అక్కడి నుండి వెళ్తూ ఉంటే ఏంటి అసలు రామను ఎవరు తీసుకెళ్లారు అని విధంగా అంటూ కారు వెనకాలే ఆద్య పరిగెత్తుకుంటూ వెళ్ళిపోతూ ఉంటుంది. మరోవైపు శోభనానికి ప్రభాస్ ఫ్రెండ్ అన్ని ఏర్పాట్లు కూడా చేస్తాడు. ఇక గదిలో సెంటు కొట్టుకొని ముస్తాబుగా రెడీ అయి ప్రశాంత్ రామ కోసం ఆలోచిస్తూ ఉండగా అంతలో కారాగుతుంది. ఇక వెంటనే కార్ నుండి ఎవరు మీరు, నన్ను ఎవరు ఇక్కడికి తీసుకుని వచ్చారు అని అంటూ ఉంటే వెంటనే రామాను గదిలో పడేసి అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటారు. ఎవరై ఉంటారో అని రామలక్ష్మి అలా దగ్గరగా వెళ్ళి చూసేసరికి ప్రశాంతం చూసి షాక్ అయిపోతుంది. నువ్వా నువ్వా? అవును నేనే రామలక్ష్మి, నువ్వంటే నాకు ఎంత ఇష్టం. ఏమో ఈ పెళ్లి జరుగుతుందో లేదో, నీతో శోభనం అయ్యాక ఆ తర్వాత నేను పెళ్లి చేసుకోవాలని నిర్ణయం తీసుకున్నాను. ఈ లోపే ఆ శౌర్యగాడు ఏదైనా చేసుంటే అందుకే నా ప్లాన్లో నేను ఉన్నాను. చి మూర్ఖుడా, ఇలా చెయ్యటం తప్పని నీకు తెలియదా? తప్పప్పుల గురించి ఈ కలియుగంలోనేనా రామలక్ష్మి నువ్వు మాట్లాడేది? ఇదంతా కాదు, ఇదిగో ఈ చీర, పూలు, పండ్లు ఇవన్నీ కూడా నీకోసమే ఇక్కడ ఏర్పాటు చేశాను. ఈ చీర కట్టుకొని పూలు పెట్టుకొని ముస్తాబుగా రెడీ అయ్యి రా రామలక్ష్మి. అప్పుడు వెంటనే రామలక్ష్మి కోపంగా ప్రసాద్ చెంప పగలగొట్టగానే ప్రసాద్ కోపంగా అలానే రామలక్ష్మిని చూస్తూ ఉంటాడు.